Hello foodies, welcome to Indian traditional foods. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల పులుసు. దాన్ని ఎలా ప్రిపేర్ చేశానో ఈరోజు వీడియోలో చూపించాను, చూసేద్దాం రండి. ముందుగా శుభ్రంగా కడుక్కున్న చేపల్ని తీసుకోవాలి. ఈ విధంగా కడుక్కోవాలి ఫ్రెష్గా. తరువాత పులుసుకు సరిపడా చింతపండు రసాన్ని తీసుకున్నాను. 3 పచ్చిమిర్చిల్ని తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర, 2 ఉల్లిగడ్డలతో పేస్ట్ పట్టుకున్న మిశ్రమం, 3 స్పూన్ల కారాన్ని నేను తీసుకుంటున్నాను. 1 స్పూన్ పసుపు, ఇందులోనే 1 స్పూన్ అల్లం పేస్ట్ని తీసుకున్నాను. తర్వాత ఈ మిశ్రమాన్నంతా చేపలకు పట్టిద్దాం. తర్వాత పక్కన పెట్టుకుందాం. స్టవ్ని వెలిగించి వెడల్పుపాటి గిన్నెని నేను తీసుకున్నాను. అందులోనే 3 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. తర్వాత అందులోనే మనం పేస్ట్ పట్టుకున్న ఆనియన్స్ని వేసుకుందాం. పేస్ట్ అనేది ఈ విధంగా మనకు ఆయిల్ అనేది పైకి రావాలి. తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చాక ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా నేను చూపిస్తున్నట్టుగా పెట్టుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు సిమ్లోనే వేగనివ్వాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఒక్కొక్క ఫిష్ని తిప్పుకోవాలి. విరిగిపోకుండా ముక్క అనేది స్లోగా తిప్పుకోవాలి. తర్వాత ఇందులోనే చింతపండు రసాన్ని యాడ్ చేసుకుందాం. తర్వాత ఇలా స్లోగా గరిటెతో తిప్పుకుంటూ ముక్క అనేది విరిగిపోకుండా తిప్పుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే 1 స్పూన్ మెంతుల పొడిని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. 2 స్పూన్ల ధనియా పౌడర్ని యాడ్ చేసుకుందాం. ఒక 10 నిమిషాల తర్వాత గ్రేవీ అనేది మనకు ఈ కంటెన్సిటీకి వస్తుంది. తర్వాత 1 స్పూన్ గరం మసాలాను యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కొత్తిమీరను యాడ్ చేసుకుందాం.
నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రేవీ అనేది దగ్గరికి రావాలి, చిక్కగా ఉంటేనే బాగుంటుంది. చూశారు కదా, ఎంతో సింపుల్గా మనం ఫిష్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం నొక్కడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching video.